హలో అండి. హాయ్. ఎలా ఉన్నారండి బాబు ఈ ఎండలకసలు? సో, ఇక్కడైతే నా పని నిజంగా ఏదైనా మనం ఒక saree కట్టుకున్నామంటే ఫుల్‌గా చెమటలు పోస్తా ఉంటాయన్నమాట. సో, అందుకే ఇక్కడ నేను శారీస్ కట్టుకొని వీడియోస్ తీయడమే తగ్గిపోయింది. ఇక్కడ ఏంటి అంటే ఎండలు బాగా ఎక్కువుంటాయండి అసలు. ఇంకిది మామూలు ఎండలు కాదనమాట. దారుణంగా ఉంటాయి. సో, వీటిని మనం మేనేజ్ చేసుకొని ఉండాల్సుంటది. సో, ఇక్కడే ఉన్నా ఇంకా నేను మా పేరెంట్స్ వాళ్ళ ఇంట్లోనే. హైదరాబాద్ వెళ్తాను. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత హైదరాబాద్ వ్లాగ్స్ అనేవి వస్తాయన్నమాట. ఈ saree మీద ఈ బ్లౌజ్ నాకెందుకో బాగా సెట్ అయిన అనిపించింది. అందుకే వేసుకున్నాను. ఎలా అనిపించిందో కూడా నాకైతే తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ ఈ శారీలో మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. నేను పక్కన పెడతాను వీడియోలో, మీరు చూసుకోవచ్చు. చూసుకొని తీసుకోండి. ఓకేనా? జస్ట్ ఈ saree ప్రైస్ వచ్చేసి 699 ఫ్రీ షిప్పింగ్‌కి అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మనకి వ్లాగ్ కూడా ఉంటది చూడండి. వ్లాగ్ మొత్తం చూడండి. మీకు ఒక ఐడియా వస్తదనమాట. ఈరోజు నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేద్దామని అయితే అనుకుంటున్నాను అనమాట. సో, ఇట్లా నేను హెయిర్ స్టైల్ అది వేసుకుందామని అనుకుంటున్నాను. అట్లా పక్క నుంచి చెమటలు గారిపోతా ఉన్నాయన్నమాట. ఇప్పుడే మా ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఎప్పటినుంచో అనుకుంటున్నా ఈ లైట్ కలర్ saree కట్టుకోవాలి, కట్టుకోవాలి, కట్టుకోవాలి. అబ్బా! ఎలా ఉంటదో ఏంటో అని చెప్పి. సో, ఫైనల్లీ ఇప్పుడైతే కట్టుకున్నాను. భలే అనిపిస్తాయండి. అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మనం లైట్ కలర్స్ కూడా వేసుకోవాలండి. బ్రైట్ కలర్సే కాదనమాట. ఇంకొక విషయం వచ్చేసి ఏంటంటే చాలామంది మేకప్ అవసరమా? నెక్స్ట్ ఇంతగా రెడీ అవ్వాలా? ఎలా ఉంటే అలా న్యాచురాలిటీ సరిపోదా? అని చెప్పి అనుకుంటా ఉంటారు. సో, నాకైతే ఎక్కువగా న్యాచురల్‌గా ఉండడమే ఇష్టమండి. మేకప్ అంటే నేను ఫేస్‌కి మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటా. నెక్స్ట్ లిప్‌స్టిక్ ఒకటి మాత్రం కంపల్సరీ పెట్టుకుంటానండి. ఎందుకంటే లిప్‌స్టిక్ పెడితే మన స్కిన్ అనేది లుక్ అనేది చాలా బావుంటదనమాట. సూపర్ అంటే సూపర్ ఉంటది. అంటే ఇప్పటి వరకు మనం ఒకలాగా ఉంటాము. లిప్‌స్టిక్ పెట్టిన తర్వాత ఫేస్ అనేది బ్రైట్ అవుతదనమాట. చాలా బావుంటదండి. సో, అలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరూ పెట్టుకుంటారండి. సో, చూసారు కదా! ఇక్కడ లిప్‌స్టిక్ పెట్టంగాలనే నా లుక్ అనేది చేంజ్ అయిపోయింది. అస్సలు పూర్తిగా చేంజ్ అవుద్దండి. బాగా సెట్ అయిందనిపిస్తుంది బ్లౌజు. సో, ఇది నా హాఫ్ saree మీదండి. చాలామంది కూడా అడిగారు నన్ను ఈ బ్లౌజ్ గురించి. సో, అందుకే షేర్ చేస్తున్నాను. అంటే ఇది కట్ వర్క్ రావడం వల్ల మంచిగా డిజైనర్ బ్లౌజ్ లాగా అనిపిస్తుంది. సో, నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే, ఇది చాలా మందికి హెల్ప్‌ఫుల్ అవుతుందండి. నేను మళ్ళీ మళ్ళీ కూడా షేర్ చేస్తున్నాను. చూడండి, జాగ్రత్తగా చూడండి వీడియో మొత్తం గూడాను. చాలామంది అండర్ ఆర్మ్స్‌కి, ప్రైవేట్ పార్ట్స్‌కి క్రీమ్స్ యూజ్ చేసి హెయిర్ అనేది రిమూవ్ చేస్తా ఉంటారు. సో, అలా దయచేసి ఎవరైతే ఇలాంటి పనులు చేస్తున్నారో వాళ్ళు చెయ్యకండి. ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్‌తో నేను మీతో షేర్ చేస్తున్నానండి ఇది. అండర్ ఆర్మ్స్‌కి క్రీమ్స్ అంటే ఇప్పుడు మనకి బోలెడు రకాల క్రీమ్స్ వచ్చేసాయండి. కొన్ని మంచివుంటాయి. నేను గూడా షేర్ చేశాను. కొన్ని మంచివుంటాయి. కొన్నేంటి అంటే అస్సలు మనకస్సలు యూజ్ చేసిన వెంటనే స్కిన్ అనేది ఎలాగైపోతుందంటే బ్లాక్ అయిపోతుందనమాట. సో, దానివల్ల చాలామంది నేను ఇంతకుముందు నాకు తెలియనప్పుడు ఎప్పుడంటే ఒక 5 ఇయర్స్ బ్యాక్ అండి. ఇప్పుడు కాదనమాట. అలాగే యూజ్ చేయడం వల్ల బ్లాక్ అయిపోయి నేను నేను నాకు నేను అనుకునేదాన్ననమాట. ఎందుకని అనవసరంగా అంటే అండర్ ఆర్మ్స్‌కనే కాదు, చాలామంది హ్యాండ్స్‌కి, లెగ్స్‌కి Hair అనేది రిమూవ్ చేయడానికి క్రీమ్స్ వాడతా ఉంటారు. సో, అలా కాదండి. మీకు మీరు అందంగా మంచిగా ఉండాలని అనుకుంటా ఉంటారు కదా చాలామంది గూడాను. సో, దయచేసి అలాగా క్రీమ్స్ ఏమీ యూజ్ చేయకండి. క్రీమ్స్ వాడారు అంటే ఇంక అంతే సంగతులనమాట. అసలకి బ్లాక్ అయిపోతారండి ఖచ్చితంగా. మెయిన్‌లీ Hair అనేది రిమూవ్ చేయడంలో అసలకి చాలా ఎక్కువ కెమికల్స్ ఉంటాయి కాబట్టి అస్సలు వాడకండి. చాలామంది అండర్ ఆర్మ్స్ అంటే హ్యాండ్స్ కిందన యూజ్ చేయడానికి ట్రై చేస్తారండి. సో, దయచేసి మీరు వ్యాక్స్ కానీ, లేకపోతే మీరు చక్కగా ఇంట్లో అయితే రేజర్‌తో అయినా చేసుకోవచ్చు కానీ, వ్యాక్స్ చేసుకుంటే ఇంకా బెటర్ అనమాట. మంచిగా Hair గ్రోత్ అనేది తగ్గుతుంది. మీకు ట్యాన్ ఏమన్నా రిమూవ్ అవుతుంది. నెక్స్ట్ నేను ఈ వీడియోలో ఇంకొక విషయం కూడా షేర్ చేయాలండి. సో, ఈ saree కట్టుకుంటే ఎంత బాగుందో కదండీ! చాలా చాలా బాగుంది. చాలా పెద్ద saree కూడా వచ్చిందండి. పళ్ళుకైతే చాలా వదిలిపెట్టాను. అయినా కూడా కుచ్చిళ్ళు 5 కుచ్చిళ్ళు వచ్చాయండి. ఇంకా పళ్ళు కొంచెం కిందకి పెట్టుకుంటే ఇంకా బాగుండేది. దీనికి బ్లౌజ్ కూడా సెపరేట్ వచ్చింది. 699కి ఇంత మంచి చీర అంటే ఇంక అసలు ఎవరు మిస్ చేసుకుంటారండి చెప్పండి. సో, అందులో దీనికి లేస్ రావడం వల్ల చాలా saree అనేది బాగా ఎలిగెంట్ అయిందనమాట. ఇక్కడ వేసుకున్నాను కదా! ఎంత నైస్‌గా ఉందంటే అంత నైస్‌గా ఉందండి. మంచిగా బాగా కనిపిస్తారు. అప్పుడప్పుడు లైట్ కలర్సే కాకుండా బ్రైట్ కలర్స్ కూడా వేసుకోవాలి కదండీ! సో, మన లేడీస్‌కి చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. మాకు టిప్స్ చెప్పండి. మీరు ఎలా రెడీ అవుతారో చూపించండి. మంచిగా కలర్ రావడానికి ఏమైనా క్రీమ్స్ చెప్పండి అని చెప్తా ఉంటారండి. అప్పుడప్పుడు నేను షేర్ చేస్తూ ఉంటాను నా టిప్స్ కానీ, నేను ఎలా రెడీ అవుతాను ఇదంతా కూడాను. సో, కలర్స్ చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్. దీనికి మనకి వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. బాగుంది. గోల్డ్ కలర్ కూడా మంచిగా కనిపిస్తుంది. అందులో దీనికి కూడా లేస్ రావడం వల్ల saree అనేది మంచి ఎలిగెంట్ లుక్ ఉందన్నమాట. దీంట్లో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకొకటి కూడా ఉంది, ఇదే కాదు. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్. మొత్తం 4 కలర్స్ అండి. ఇంకొకటి లావెండర్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో, లావెండర్ కాదు, పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో, ఇవి కలర్స్. 699 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో, ఇక్కడ కొంచెం నేను ఎండబడ్డాక తీస్తున్నాను వీడియో. ఒకటే చెమటలు చెమటలు గారిపోతున్నాయి. వీడియోకి చెమటలు పడ్డాయి అంటే ఇంక అస్సలు మంచిగా ఉండదన్నమాట.
స్కిన్ అనేది సరిగ్గా కనిపించదు. నేను కూర్చున్న తర్వాత అందులో చీర కట్టుకున్నాను కదండీ! మళ్ళీ పైకి లేచి కెమెరాని ఇటు జరుపుకోవాలి, అటు జరుపుకోవాలి అని చెప్పి గగన్ని పిలుస్తున్నాను. ఒరేయ్ బాబు ఇటు రారా, ఇటు పెట్టురా అని చెప్పి. సో, ఇంకొక విషయం వచ్చేసి నన్ను పర్సనల్‌గా అడిగిన వాళ్ళు నేను వచ్చి తీసుకుంటాలే. నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నామా? నేను వచ్చి తాగుతాలే వెళ్ళు. సో, మా అమ్మ ఈరోజు పాయసం చేసింది. వచ్చి తినమని చెప్తుందనమాట. రా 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 వచ్చి తిను తిను తిను. ఈరోజు మా వదిన Birthday అండి. మా వదిన పేరు సింధు. తనకి మీరందరూ కూడా విష్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తన గురించి మా అమ్మ ఈరోజు పాయసం చేసింది. తినమని అందుకే పిలుస్తుందనమాట. సో, ఇంకెటు వచ్చింది కదా టాపిక్ అని చెప్తున్నాను. సో, ఈరోజు డేట్ వచ్చేసి జూన్ 18. జూన్ 18 మా వదిన Birthday. నా Birthday వచ్చేసి జూన్ 20 అనమాట. సో, అది మా ఇద్దరికి 2 డేస్ గ్యాప్ ఉంది బర్త్‌డేస్‌కి. సో, గగన్ Birthday వచ్చేసి జూన్ 4. సో, ఇట్లాగా మా ఇంట్లో వాళ్ళందరి బర్త్‌డేలు ఎక్కువగా జూన్‌లోనే ఉన్నాయండి. సో, అది మీ బ్లెస్సింగ్స్ కూడా ఇస్తారని అనుకుంటున్నాను. విష్ చేయండి తనని కూడా. చెప్పాను కదా! తన పేరు సింధు అని. నెక్స్ట్ ఈ విషయం. సో, ఇట్లాగా అయిపోయిందనమాట ఈరోజైతే. సో, స్పెషల్ ఈరోజు మా ఇంట్లో అది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూర్చొని ఉన్నాను కదండీ! పక్కన మా అమ్మ వాళ్ళ చెట్టు బాగా పడుతుంది. బాగా మంచిగా అనిపిస్తుంది. అంటే వీడియోస్‌లో అయినా, దేంట్లో అయినా బాగా న్యాచురల్‌గా అనిపిస్తుందనమాట. మీకెలా అనిపించింది? ఇలా కూర్చొని వీడియో తీయడం కూడా బాగుందండి. మంచిగా వీడియోస్‌లో మంచి బ్రైట్‌గా కనిపిస్తుంది. సో, ఇదిగోండి. బాగుందా పాయసం? మా అమ్మ బెల్లం పాయసం చేసింది వాళ్ళ కోడల కోసం.
బెల్లం కాదు, చక్కెరే.
చక్కెరేనా? ఓకే. టేస్ట్ చూడాలి అయితే ఎలా చేసిందో. బాగానే చేస్తుంది. సో, ఓకే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.